చాలామంది తమకు కష్టం వచ్చిందని బాధపడుతుంటారు. కానీ కష్టాలు మనిషిలో కసిని పెంచుతాయి, ఎదగాలనే కోరికకు బీజం వేస్తాయి. ఇలా కష్టాలను ఎదుర్కొని ఎంతోమంది గొప్ప స్థాయికి ఎదిగారు. ఇలా గొప్ప స్థాయికి ఎదిగిన వారిలో ప్రముఖ Cricketer Yashasvi Jaiswal కూడా ఉన్నారు. పేద కుటుంబంలో జన్మించి ఈరోజు ఒక గొప్ప క్రికెటర్గా ఎదిగాడు. ఆయన జీవితం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని సూర్యవన్ అనే చిన్న గ్రామంలో ఉపేంద్ర జైస్వాల్ ఒక చిన్న దుకాణం నడుపుకుంటూ ఉన్నాడు. ఆయన భార్య కాంచన్ జైస్వాల్ హౌస్ వైఫ్. వీరిలో నాలుగో సంతానమే యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ 2001 డిసెంబర్ 28న జన్మించాడు. యశస్వికి 5 తోబుట్టువులు ఉన్నారు. దీంతో వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనేది. అయితే యశస్వికి ఊహ తెలిసిన నుంచి క్రికెట్ అంటే ప్రాణం. అతను స్కూల్ అయిపోగానే గ్రౌండ్కు వెళ్ళి క్రికెట్ ఆడేవాడు. అయితే అక్కడ సరైన సౌకర్యాలు లేకపోవడంతో ముంబై వెళ్ళాలని యశస్వి నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని తండ్రికి చెప్పాడు. మొదట తండ్రి ఒప్పుకోలేదు. కానీ 11 ఏళ్ల జైస్వాల్ పట్టుదలను చూసిన తండ్రి యశస్విని ముంబై పంపాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతనికి ఆర్థిక పరిస్థితి సహకరించలేదు. అయినప్పటికీ కూడా ఉపేంద్ర జైస్వాల్ ముంబైలోని తన తమ్ముడి దగ్గరికి జైస్వాల్ను పంపించాడు. ముంబైలో జైస్వాల్ బాబాయ్ ఒక పూరి గుడిసెలో ఉండేవాడు. అతను ఉండడానికే కష్టంగా ఉన్న సిచ్యువేషన్లో యశస్వి జైస్వాల్ అక్కడికి వెళ్ళడం అతనికి అసౌకర్యాన్ని కలిగించింది. అయినప్పటికీ కూడా వారిద్దరూ ఆ చిన్న గుడిసెలో ఉండేవారు. ఈ క్రమంలోనే జైస్వాల్ బాబాయ్ జైస్వాల్ను ఒక డైరీలో పని కుదిర్చాడు. జైస్వాల్ ఉదయం పని చేసుకుంటూ సాయంత్రం క్రికెట్ ప్రాక్టీస్ చేసేవాడు. అయితే ఒకరోజు డైరీ ఓనర్ జైస్వాల్ను బయటకు పంపించేశాడు. ఉదయం పనికి లేటుగా వచ్చాడనే కారణంతో అయితే ఓనర్ బయటకు పంపించేశాడు. దీంతో యశస్వి జైస్వాల్కు ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి అయితే ఆజాదీ మైదానానికి చేరుకున్నాడు. అక్కడ ఓ వ్యక్తి చిన్న గుడారంలో జైస్వాల్కు నివాసం కల్పించాడు. ఇలా జైస్వాల్కు ఉండడానికి కాస్త చోటు దొరికింది. సాయంత్రం పానీపూరి బండి వద్ద పానీపూరి అమ్ముకుంటూ ఉదయం ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. సాయంత్రం పానీపూరి అమ్ముకుంటూ ఉదయం ప్రాక్టీస్ చేస్తున్న జైస్వాల్ జీవితంలోకి దేవదూతలా వచ్చాడు జ్వాలా సింగ్. జైస్వాల్ ప్రతిభను చూసిన జ్వాలా సింగ్ అయితే అతను గొప్ప క్రికెటర్గా ఎదుగుతాడని నమ్మి నువ్వు ప్రాక్టీస్ చేయడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పేసి అయితే హామీ ఇచ్చాడు. అతను జైస్వాల్ బాధ్యతను తీసుకున్నాడు. అతనికి ఉండడానికి స్థలం ఇచ్చాడు. ఆ తర్వాత జైస్వాల్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ముంబై అండర్-16 జట్టుకు ఎంపికయ్యాడు. 2019లో ఛత్తీస్గఢ్లో జరిగిన రంజీ ట్రోఫీలో ముంబై తరఫున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు జైస్వాల్. 2020 ఐపీఎల్ వేలంలో యశస్వి జైస్వాల్ అన్క్యాప్డ్ జాబితాలోకి వచ్చాడు. జైస్వాల్ను రాజస్థాన్ రాయల్స్ 2.4 కోట్ల కొనుగోలు చేసింది. 2023 ఐపీఎల్ వేలంలో రాజస్థాన్ రాయల్స్ యశస్వి జైస్వాల్ను మరోసారి 4 కోట్ల కొనుగోలు చేసింది. ఇలా యశస్వి ప్రతిభను గమనించిన రాజస్థాన్ అయితే అతను రిటర్న్ చేసుకుంది. ఈ క్రమంలోనే జైస్వాల్ ఇండియాకు సెలెక్ట్ అయ్యాడు. జైస్వాల్ 2023 జూలైలో టెస్టు జట్టుకు ఎంపికయ్యాడు. వెస్టిండీస్తో తొలి టెస్టు ఆడాడు. అదే ఏడాది ఆగస్టులో వెస్టిండీస్తో T20 మ్యాచ్లో కూడా అరంగేట్రం చేశాడు జైస్వాల్. ఇప్పటి వరకు జైస్వాల్ 15 టెస్టుల్లో 4 సెంచరీలు, 8 హాఫ్ సెంచరీలు చేశాడు. 23 T20లో 1 సెంచరీ, 5 హాఫ్ సెంచరీలు చేశాడు. కాగా జైస్వాల్ తాజాగా ఆస్ట్రేలియాపై అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. పెర్త్లో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టులో జైస్వాల్ సెంచరీ సాధించాడు. నిజంగా యశస్వి జైస్వాల్ జీవితం స్ఫూర్తిదాయకం. ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించిన వ్యక్తి ఇప్పుడు ప్రపంచం గుర్తుపట్టే విధంగా మారాడంటే దాని వెనుక ఉన్న కష్టమే. సాయంత్రం పానీపూరి అమ్ముకుంటూ ఉదయం ప్రాక్టీస్ చేస్తూ ఈ స్థాయికి చేరడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా ఈ యశస్వి జైస్వాల్ యొక్క జీవితం అందరికీ ఆదర్శం.